హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఉసిరికాయలతో స్నాక్స్ ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ఇవి సన్న ఉసిరికాయలండి, ఇవి మార్కెట్లో దొరికేవి కాదు. మేమే స్వయంగా పచ్చడి పెట్టుకుందామని చెట్టు నుంచి తెంపుకున్నాము. అయితే పచ్చడి పెట్టుకోగా మిగిలిపోయినవి, అంటే అన్నీ పచ్చడికి పనికిరావు కదండి, కొన్ని చుక్కలు మచ్చలు ఉన్నవి పచ్చడికి పనికిరావు. అలాంటివన్నీ సపరేట్ చేసేసి పచ్చడి అయితే పెట్టుకున్నాం. చూస్తున్నారుగా పచ్చడి. డైలీ ఒక ఉసిరికాయ తింటే చాలా మంచిది అంటుంటారు కదా, అందుకోసమని పప్పులో కానీ దేంట్లోకైనా కానీ యూజ్ చేసుకోవచ్చు. ఒక కాస్త కాస్త తినడానికని మేము సపరేట్గా తీసి పెట్టుకున్నాము. ఈ కాస్త పచ్చడి మిగతాదైతే సపరేట్గా పెట్టుకున్నాము. కొన్ని ఉసిరికాయల పరిస్థితి అయితే ఇదిగోండి ఇలా ఉంది. మరి ఈ ఉసిరికాయలు మొత్తం పడేయడం కన్నా కూడా రిమైనింగ్ వన్ సైడ్ అయితే బాగుంది, దాన్ని యూజ్ చేసుకొని ఇవాళ నేనైతే స్నాక్స్ తయారు చేయబోతున్నాను. వేస్ట్ అనేది చేయకూడదండి, వేస్ట్ పార్ట్ వరకు తీసేసి రిమైనింగ్ పార్ట్ని మనం తినొచ్చు కదా, దానికోసమని ఈ వేస్ట్ పార్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా వేస్ట్ పార్ట్ విత్తులు పక్కన పడేసి చక్కగా కట్ చేసుకున్నది మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. చూసారుగా, ఇవన్నీ కూడా అలాంటి ఉసిరికాయలతోనే నేను నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకొంచెం క్లీన్గా మీకు ఎలా కట్ చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. చూసారా, వేస్ట్ వేసేదంతా. ఇందులో ఉసిరికాయలు కొన్ని అసలే పనికిరానివి, టూ సైడ్స్ పనికిరానివి ఉన్నాయండి, అవి తీసేస్తున్నాను. ఏదో వన్ సైడ్ అట్లీస్ట్ కట్ చేయొచ్చు అనేటివి మాత్రం నేను తీసి కట్ చేసుకుంటున్నాను. మీకైతే క్లియర్గా చూపిస్తాను ఎలా కట్ చేయాలి ఏంటి అని. ఇదిగోండి, మిగిలిపోయిన నాలుగు ఉసిరికాయలు తీసుకున్నాను. వీటిని నేను చూపిస్తాను చూడండి ఎలా కట్ చేయాలో. ఫస్ట్ అయితే మనం వేస్ట్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని తీసేయాలండి. ఇదైతే వేస్ట్ పార్ట్ ఏం లేదు, పైన జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయి ఉంటుంది కదా, అలా కలర్ చేంజ్ అయి ఉంది అంతే. దీంట్లో అయితే వేస్టేజ్ ఏమీ లేదు ఈ ఉసిరికాయలో. చూస్తున్నారు కదా, ఒక షార్ప్ నైఫ్ తీసుకొని అలా కట్ చేసుకోవచ్చు. ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో. మొత్తానికైతే విత్తు మాత్రం సపరేట్ చేసుకోవాలి అంతే. చూసారు కదా, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం మనం క్లీన్గా, అంటే పనికిరాని పార్ట్ని మాత్రం అసలు టచ్ చేయకుండా పనికిరాని పార్ట్ని తీసేస్తూ బాగున్నది ఏవైతే ఉసిరికాయ నీట్గా ఉందో దాని వరకు కట్ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని నేను ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూడండి, నాకైతే ఇన్ని ఉసిరికాయ ఉప్పలు వచ్చాయి. వీటిని మొత్తాన్ని చక్కగా తీసుకెళ్ళి ఎండబెట్టుకోవాలండి. ఇదైతే నాకు వచ్చిన కంప్లీట్ వేస్టేజ్, సగం వేస్టేజే ఉంది. కానీ కంప్లీట్గా పడేయడం కన్నా కూడా ఇలా చేసుకోవడం అనేది చాలా హెల్దీ కదా. చూడండి ఉసిరికాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మీకైతే జూమ్లో చూపిస్తున్నాను. అవైతే సైడ్వి పనికిరానివి. ఇది వచ్చేసి మనం స్నాక్స్ చేసుకోబోయే ఉసిరికాయ ఉప్పలు అన్నమాట. ఇప్పుడు ఇందులోకైతే మనం సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి.
మనకి తగినంత సాల్ట్ క్వాంటిటీని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. కొంతమంది షుగర్ కూడా వేసుకుంటారు, నాకైతే నచ్చదు. నేనైతే సాల్ట్ వేసుకుంటానండి. ఇలా చేసి నేను ఇంకా ఎక్కువ చేసుకుంటాను, ఇవి చాలా తక్కువ. ఇలా చేసి నేను స్టాక్ పెట్టుకుంటాను. స్టాక్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉన్నా కూడా ఏం పాడవ్వవు. వన్ ఇయర్ వరకు అయితే చక్కగా తినొచ్చు. వీటిని బాగా ఎండబెట్టుకోవాలి, అప్పుడే పాడవ్వకుండా ఉంటాయి. మార్నింగ్ మొత్తం ఎండకి ఎండ పెట్టేసుకోండి, పైన క్లాత్ వేసుకొని. నైట్ మాత్రం తీసి ఫ్యాన్ కింద పెట్టుకోండి. పైన అట్లాగే వదిలేస్తే మాత్రం మళ్ళీ బూజు వచ్చే ఛాన్స్ ఉంటుంది, మంచు అవి పడుతూ ఉంటుంది కదా, అందుకోసమని. చూసారు కదా, ఇలా క్లీన్గా సాల్ట్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం సన్లైట్కి ఎక్స్పోజ్ చేస్తాము. సన్లైట్లో ఈ ఉసిరికాయ ఒప్పలు మొత్తం త్రీ డేస్ వరకు ఎండలో బాగా ఎండితే చూడండి ఇలా అయితే వస్తాయి. వీటిని తీసుకెళ్ళి ఒక బాక్స్లో పోసుకొని మీకు ఎప్పుడు కావాలన్నా అప్పుడు తినొచ్చు. పిల్లలకి ఇస్తే కూడా చాలా హెల్త్కి మంచిది. ఉసిరికాయ పచ్చడి ఎవరైతే ఆయిల్ ఉంటుంది అనేసి తినరో అలాంటి వాళ్ళ కోసం వన్ ఇయర్ పాటు చూడండి, అసలు వన్ డ్రాప్ కూడా ఆయిల్ లేకుండా ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన ఉసిరికాయ స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. వీటిని జస్ట్ బాక్స్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు. Thanks for watching.